అయిపోయింది. ఏమన్నా అన్నా ఏంటి పరిస్థితి?
ఏం లేదు,
ఇతర చేస్తున్నా ఏమన్నా? ఏం ఒత్తిళ్ళు వచ్చినాయా ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు.
ఒత్తిళ్ళు ఉన్నాయా సార్?
ఇంకా దానికన్నా ప్రయత్నాలు కూడా చేయాలి కదా ఇంకోటి.
ఒత్తిళ్ళ కారణంగా చేస్తున్నారు సార్ మీరు ఏమైనా ఒత్తిడి?
ఒత్తిడి ఏం లేదు.
మరి నిన్న చెప్పారు సార్ మీరు మీడియాతో
నేను ఒత్తిడి చెప్పలేదు, కానీ నన్ను నా సంతకము ఫోర్జరీ చేసి విత్డ్రా చేస్తున్నారా చెప్పిన అంతే.
సార్.
ఎందుకు నా ఇంతగా బాధపడుతున్నారు? ఎందుకు? ఏం
బాధపడలే, లేదే లేదు
బాధపడుతున్నారు సార్ మీరు, కళ్ళు కనిపిస్తున్నాయి మాకు. ఏమన్నా అండర్స్టాండింగ్ ఏమైనా కుదిరినాయి సార్ మీ మధ్య ఏమన్నా?
అంతే. మన cpi పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నామినేషన్ ప్రశ్నించుకున్నా.
అంటే ఇంతకుముందు కానీ వాళ్ళు
రాష్ట్ర పార్టీ మీద గౌరవం పెట్టి ఆ నామినేషన్ ఉపసంహరించుకున్నా, అంతే, ఏం లేదు.
అంటే పార్టీ ఆదేశించింది సార్ ఫస్ట్ నామినేషన్ చేయమని, దాఖలు చేయమని సార్.
చెప్పలే.
కాదన్నా, నిన్న కంప్లైంట్ చేశారు కదన్నా, ఈసీ కంప్లైంట్ చేశారు, దాని మీద ఏం మాట్లాడు?
కంప్లైంట్ ఎందుకు చేసినానంటే నా సంతకాన్ని ఫోర్జరీ చేసి ప్రపోజర్ ద్వారా విత్డ్రా చేస్తున్నారని చెప్పి వాళ్ళు నాకు సమాచారం వచ్చింది. ఇక్కడ ప్రపోజర్స్ తీసుకొని వచ్చినారు అని దాని మీద నేను కంప్లైంట్ చేసిన.
మళ్ళీ ఒక రోజుకే ఎందుకు మళ్ళా
నా నామినేషన్ వేయడం అంత కాన్ఫిడెంట్ ఉన్నారు, ఇప్పుడు ఎందుకు లేరు?
అదే పరిస్థితులు
అదే పరిస్థితులు ఏం సార్?
అదే ఏం పరిస్థితులు ఏం?
ఏం లేదు,
గుర్రం ఎగరవచ్చు అనే డైలాగ్ ఉందనా? ఏమది గుర్రం ఏమైందనా?
ఏమైనా కాళ్ళకి దారం కట్టారా?
ఏం లేదు,
ఓకే అన్నా, ప్లీజ్ ప్లీజ్,
అన్నీ లేనంగా
ఓకే,
ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి అన్న.
ఏం లే, ఏం లేదు, ఏం లేదు,
ఏమన్నా చెప్పండి అన్నా. మీరు హైదరాబాద్ వరకు పోయినారు నిన్న సాయంత్రం,
పర్లేదండి సార్, చెప్పండి సార్.
ఏం లేదు, ఏం లేదు.
ఒక రోజు లోపల ఏంది?
నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తున్నారు కదన్నా, మరి ఏమైందన్నా?
ఈసీ వరకు పోయినారు కదా,
మా మీద ఒత్తిడి వస్తుంది, మా వాళ్ళని బెదిరిస్తున్నారు, నాకు మద్దతుగా ఉన్న వాళ్ళకి అని చెప్పారు కదా, నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
ఈసీ వరకు వెళ్ళారు కదా, అందుకు ఏం లేదా? Okay okay.
అంటే మీ మౌనం ఏమనుకోవాలా? మిమ్మల్ని బెదిరించాలని అనుకోవాలా, లేకపోతే పార్టీ వాళ్ళు బెదిరిస్తారా?
ఎవరు బెదిరియలే, ఎవరు బెదిరియలే,
మీ మౌనానికి కారణం ఏందని? ఇప్పుడు పార్టీ చెప్పింది, పార్టీ కన్సర్న్ లేకుండా మీరు ఇండివిజువల్గా చేసినారు అప్పుడు నామినేషన్. ఇప్పుడు పార్టీ చెప్పిందని పార్టీ మీద దుబ్బేస్తున్నారు. మరి జనానికి మీరు ఏం సమాధానం చెప్తారు? మీరు వేసిన తర్వాత మీ జనానికి ఏం సమాధానం చెప్తారు? మీ పట్ల మీకున్న స్టేచర్ ఏమవుతుంది? ఈరోజు మీరు ఉన్న పలంగా విత్డ్రా చేసుకోవడం.
నా కర్మ అంతే.
వదిలేను.